అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. నేటి అంశం, అన్ని మతాల్లోని లోటుపాట్లు ఉన్నాయి, అన్ని మతాల్లోని మూఢ విశ్వాసాలు ఉన్నాయి. దీని గురించి శ్రీరామకృష్ణుల వారి మాటల్లో మరి శ్రీరామకృష్ణుల వారు ఏం చెప్తున్నారు అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇతర మతాల్లో మూఢ విశ్వాసాలు, లోటుపాట్లు ఉన్నాయని మీరు అనవచ్చు. ఉంటే ఏమిటి? ఉంటే ఉండని. నేను చెప్పేది ఏమిటంటే అన్ని మతాల్లోని లోటుపాట్లు, మూఢ విశ్వాసాలు ఉంటాయి. నా గడియారమే సరైన సమయం చూపుతుందని ప్రతి ఒక్కరూ భావిస్తారు. కావాల్సింది భగవంతుడి పట్ల వ్యాకులత, ప్రేమ, ఆయన మీద మనస్సు లగ్నం అవడం, ఆయన అంతర్యామి, అంతరంగంలోని ప్రేమ, వ్యాకులత మాత్రమే చూస్తాడు. మరి అందరూ కూడా మరి నా గడియారమే సరైనది అంటే నాకు తెలిసిన మతం ఒక్కటే సరైనది, అన్ని మతాలు తప్పు అని చెప్పి అదే భావనలో ఉంటారు. దాని గురించి శ్రీరామకృష్ణుల వారు అంటున్నారు, మరి ప్రతి మతంలోని ప్రతి మతము సత్య సాక్షాత్కారాలే. ప్రతి మతము మరి భగవంతుణ్ణి చేర్చే వివిధ మార్గాలే. అవన్నీ కూడా వివిధ రకాల మార్గాలు, భగవంతుణ్ణి చేర్చే వివిధ రకాల మార్గాలు. అలానే ప్రతి మతంలోని కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, కొన్ని మూఢ విశ్వాసాలు ఉన్నాయి. ప్రతి మతంలోని లేకపోలేదు, ఉన్నాయి. కాస్త కోస్తో లోటుపాట్లు, మూఢ విశ్వాసాలు ప్రతి మతంలోనే ఉన్నాయి. సో ఉంటే ఏంటి? ఉంటే ఉండనివ్వండి. సో ఉన్నాయి. సో అవన్నీ మనం క్వశ్చన్ చేసుకుని వాటి గురించి ఆర్గ్యూ చేసుకుంటాం ఎందుకు? ఉంటే ఉండనివ్వండి. కానీ అన్ని మతాలు కూడా భగవంతుడిని అయితే ఖచ్చితంగా చేర్చగలవు. భగవంతుడి దగ్గరికి అన్ని మతాలు తీసుకెళ్ళగలవు. మూఢ విశ్వాసాలు, కొన్ని లోటుపాట్లు ప్రతి మతంలోనూ లేకపోలేదు. కాకపోతే అన్ని మతాలు కూడా అన్ని విభిన్న మార్గాలు. సో అన్ని మతాలు అన్ని విభిన్న మార్గాలు ఒకే భగవంతుడిని చేరుకోవడానికి. సో కాబట్టి ప్రతి మతము సత్యమే. అందరూ కూడా నా గడియారం ఒక్కటే సరైనది, నా వాచీలో చూపించే టైం ఒక్కటే సరైనది, పక్కవాడు వాచీలో చూపించే టైం తప్పు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అంటే నాకు తెలిసిందే నిజం, నాకు తెలిసిన మతమే సరైనది, పక్కవాడి మతం సరైనది కాదు అని చెప్పి అనుకుంటారు. అది సరికాదు అని శ్రీరామకృష్ణుల వారు ఆయన మాటల్లో చెప్పడం జరుగుతుంది. సో అన్ని మతాలు సత్య సాక్షాత్కారాలే అని శ్రీరామకృష్ణుల వారు మరి ప్రపంచానికి బోధించడం జరిగింది. మరి ఇది నేటి అంశం. Thank you. Jaya Ramakrishna.